తెలుగు రాష్ట్రాలకు కేజీ సేల్ ని పరిచయం చేసిన మన ఆర్ఎస్ బ్రదర్స్ ఇప్పుడు మళ్లీ నూతన కలెక్షన్స్ తో సూపర్ ఆషాఢం కేజీ సేల్ మన ముందుకు తీసుకొచ్చింది. ఆషాఢం వచ్చింది, ఆనందం తెచ్చింది. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు సెవెంటీ పర్సెంట్ తగ్గింపు. తూకం పద్ధతిలో చీరలు అమ్మకం. పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు. రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మూడు పటియాలా సూట్ సెట్స్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ మరియు గర్ల్స్ స్కర్ట్స్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు. సూటింగ్స్, షర్టింగ్స్ పై యాభై శాతం తగ్గింపు. బ్రాండెడ్ మెన్స్ వేర్ పై up to fifty percent off. ఇంకా మరెన్నో అద్భుతమైన ఆఫర్లు మీకోసం. R S Brothers family shopping mall, Radhakrishna theatre ఎదురుగా, జిన్నా టవర్ సెంటర్, గుంటూరు.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
మాచర్ల మండలం విజయపురి సౌత్ లో సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా టీడీపీ యువ నాయకుడు జూలకంటి గౌతమ్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికి టీడీపీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. జూలకంటి గౌతమ్ రెడ్డి విజయపురి సౌత్ లో కాలనీలో ప్రజలను కలిసి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జూలకంటి చిరంజీవి రెడ్డి, వీరస్వామి యాదవ్, బొల్లా వెంకటేశ్వర్లు, సైదారావు, గోపిరెడ్డి, గుండాల శ్రీను, అప్పలరాజు, బసివిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడండి, కనెక్షన్ పెట్టిద్దాము. ఇల్లు కూడా ఇల్లు
ఎస్సీ కదా, ఎస్సీ వస్తుందిగా,
ఫార్టీకి వస్తుందా? ఫిఫ్టీ కదా, ఫిఫ్టీకి. సరే, ఈ లోపు ఇదే వస్తుందండి, పెట్టిద్దాము. ఇల్లు వచ్చినప్పుడు ఇల్లు కూడా పెట్టిద్దాము. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
హౌసింగ్ వచ్చినప్పుడు ఇల్లు ఖచ్చితంగా ఇస్తారు ఈసారి.
జయ గారు, ఇక్కడ డౌన్ మార్కెట్ లో ఉన్నాము.
రైట్ బ్యాంక్
ఇక్కడ వీళ్ళకి పైప్ లైన్ రోడ్డు కిందకి వెళ్ళిపోయిందంట, బ్లాక్ అయిపోయింది అంటున్నారు, వాటర్ రావట్లేదంట బాగా.
మెయింటెనెన్స్ మన ఆర్డబ్ల్యూఎస్ నుంచి ఏం చేయట్లేదు సార్. అదంతా వాళ్ళ డ్యామ్ కంట్రోల్ ఇరిగేషన్ వాళ్ళు చూస్తున్నారు ఆ స్కీమ్స్.
బోర్ ఉంది, అంటే బోర్ బోర్ ఉంది బోర్ ఉంది ఇక్కడ గవర్నమెంట్ వేసిన బోర్ ఉంది దగ్గరలో, అందులో మోటార్ లేదు, మరి అది పని చేయట్లేదంట మోటార్.
సార్. అదైతే అది మరి జీపీ పంచాయతీ నాగులవరం కింద వస్తుంది అనుకుంటా సార్.
ఓకే,
వాళ్ళ ద్వారా మనం ప్రొసీడ్ అవ్వాలి.
మరి చూడండి, ఇది అక్కడి నుంచి ఆ బోర్ నుంచి పైప్ లైన్ లాగటమో మరి ఏం చేయొచ్చు, ఒకసారి ఇది ఎంక్వైరీ చేసి అప్డేట్ ఇవ్వండి కొంచెం.
సరే సార్, కనుక్కుంటాం.
సరే, ఇమీడియట్ గా చూడండి.
సరే సరే సార్.
అధికారంలోకి వచ్చిన కొత్తలోనే ఆగస్టులో పోయిన సంవత్సరం ఆగస్టులో జెడ్పీ హై స్కూల్ బాయ్స్ నాలుగు వేలు కంపెనీలు, నాలుగు వేలు ఉద్యోగాలు వచ్చినాయి అక్కడ మాచర్లో. తర్వాత ఎస్కేబీఆర్లో మొన్న ఈ మధ్య పెట్టాం. మరి వచ్చారా మీ పిల్లలు? మేము ఇంటికి వచ్చి మేము అంతవరకు చేస్తాం. మేము ఒకటి పెట్టినప్పుడు అవకాశం మీరు వాడుకోవాలిగా. నువ్వేనమ్మా మేము
ప్రెస్సింగ్ కూడా చేయించారన్న, మొన్న ఇల్లు చేయించారు. అదే అది ఏం కావాలో అడగండి, దేంట్లో పెట్టడానికి అవకాశం ఉంటుందని చెప్తారు. అది
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మత్స్యకారుల కాలనీ డౌన్ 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 మార్కెట్లో ఉన్నాము. ఇక్కడ అందరినీ కలిశాను. అందరికీ దాదాపు అందరికీ కూడా మన ప్రభుత్వ హామీలు అన్నీ అందుతున్నాయి. వాళ్ళకున్న ఒకటే సమస్య త్రాగునీరు, కరెంట్ స్తంభాలు లేకపోవడం. త్రాగునీరు మన ప్రభుత్వ పథకం ప్రకారం మనం ఇచ్చిన హామీ ప్రకారం ఇంకొక సంవత్సరం సంవత్సరంన్నర కాలంలో ఇంటింటికి కుళాయి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి టెంపరీగా ఏదన్నా ప్రాబ్లం ఫిక్స్ చేయడానికి ఏఈలతో డిఈలతో సంప్రదించుతున్నాము. వారికి వీలైనంత త్వరగా అవసరమైనంత వరకు నీరు అందించాలి అందించాలని కోరు కోరుతున్నాను. అది కాకుండా కరెంటు స్తంభాలు ఇవన్నీ నేను అధికారులతో మాట్లాడించి వీలైన తగిన చర్యలు తీసుకుంటాము.
పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం ఐనవోలు గ్రామానికి చెందిన నీలబోయిన మంగమ్మ హత్య కేసులోని నిందితుడిని ఐనవోలు పోలీసులు అరెస్ట్ చేశారు. నర్సరావుపేట డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ నాగేశ్వరరావు విలేకరుల సమావేశం నిర్వహించారు. కేసు ఛేదనలో విశిష్ట కృషి చేసిన పోలీసు అధికారులు, సిబ్బందిని జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మీకు తెలుసు, పదహారవ తారీఖున ఐనవోలు గ్రామం ఫీల్డ్స్ లో భార్యాభర్తలు ఇద్దరు మంచం మీద పడుకున్నప్పుడు వాళ్ళ కోడలు ఉంది, కొడుకు కూడా పక్కన మంచం మీద ఉన్నాయి. అయితే సుమారు రెండున్నర టైంలో గుర్తు తెలియని వ్యక్తులు పెట్రోల్ పోసి, అంటే వాళ్ళు దోమతెరల కర్రల్లో మంచం మీద పడుకొని ఉన్నారు. ఈ యొక్క తగలబెట్టడం వల్ల గాయాలకి లేచి కేకలేయటం వల్ల చుట్టుపక్కల వాళ్ళు వచ్చి వాళ్ళని ఆపి మన ఇక్కడ తీసుకొచ్చి మన వినుకొండలో ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత వాళ్ళని ఇమీడియట్ గా గుంటూరుకి రెఫర్ చేయడం జరిగింది. చేస్తే నిన్న ఆమె చనిపోయింది. నేలబోయిన మంగమ్మ, ఆమె సుమారు యాభై నాలుగు సంవత్సరాలు ఉంటాయి. ఈ నేలబోయిన పెద్ద శ్రీను ఈయనకు ఒక అరవై సంవత్సరాలు ఉంటే ఇంకా ఆయన ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇంజురీస్ తో ఆయన ఉన్నాడు. ఆ కేసులో పూర్తి దర్యాప్తు మన Vinukonda rural C I Prabhakar, S I మేమందరం కూడా అక్కడ విచారణ చేసి ఈ రోజు నాలుగున్నర గంటలకు నీలిపోయిన ఎల్లమంద, ఇతను బేరుగా పనిచేస్తూ ఉంటాడు. ఇతను వాళ్ళకి చిన్న గోడ దగ్గర తగాదాలు వలన తరచుగా తగాదాలు అవటం వలన ఏదో భయపెడదామని చెప్పేసి అతను పోయటం అది ఈ పెద్ద ప్రమాదానికి దారితీసింది. అతన్ని ఈ రోజు అరెస్ట్ చేయడం జరిగింది. అతను కూడా ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజున అతను అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం. కాబట్టి దయచేసి మీ ద్వారా ప్రజలకు చెప్పేది ఏంటంటే, క్షణిక ఆవేశంలో చిన్న చిన్నాటికి ఇలాంటి డెసిషన్ తీసుకోవటం మరి మంచిది కాదు. ఇట్లాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. భవిష్యత్తులో ఇలాంటి చర్యలకు ఎవరు కూడా పాల్గొనకుండా ఆ చేయడానికి ఇతనిపై కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇలాంటి కేసులు కన్విక్షన్ రావడానికి ట్రై చేస్తాం.
మద్యం కేసులో ప్రస్తుతం సిట్ విచారణలో భాగంగా జరుగుతున్న అరెస్టులన్నీ చాలా చిన్న చిన్న చేపలవే అని, అసలు తిమింగాలని త్వరలోనే ఆధారాలతో సహా ప్రజల ముందు నిలబెడతామన్నారు ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu. శనివారం మండల కేంద్రం నూజెండ్లలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు పాల్గొన్నారు. స్థానికంగా పలువురు ఇళ్లకు వెళ్లి ఏడాదిలో అమలు చేసిన సంక్షేమ అభివృద్ది పథకాలను వివరించారు. అనంతరం మీడియాతో మాట్లాడి చీఫ్ విప్ జీవీ దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో పింఛన్లు అమలు చేస్తున్నామన్నారు. వృద్ధులు, వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు, మంచానికి పరిమితమైన వారికి పదిహేను వేలు చొప్పున నెలకు మూడు వేల కోట్లు కేటాయిస్తున్నామని, ఇలా ఐదేళ్లలో ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు ఇవ్వనున్నట్లు చెప్పారు.
చేద్దాం చేద్దాంలే చేద్దాం.
ఎంఆర్ఓ పాస్వర్డ్ ఇస్తే ఈఆర్ఓకి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు నాలుగు వేలు వస్తుంది.
ఇప్పుడు నాలుగు వేలు వస్తున్నాయి. మరి వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతామని వెంటనే మొదటి నెల నుండి పెంచారు.
చెప్పారు, వేశారు.
కోట్లు అప్పులు చేసి వెళ్ళాడు కదా, మీ అందరికి తెలుసు కదా. ఇప్పుడు చంద్రబాబు గారు ప్రతి నెల అప్పులు తీరుస్తున్నారు, వడ్డీ తీరుస్తున్నారు. ముందు దానికి పోతున్నాయి డబ్బులన్నీ. అలా ఒక పక్క మీకు సంక్షేమ పథకాలు అమలు చేస్తానే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పాత అప్పులు తీరుస్తున్నారు. ప్రభుత్వం ఎలా ఉందమ్మా?
బాగుందండి.
బాగుంది. సుపరిపాలనలో తొలి అడుగు అద్భుతంగా ఉంది, బ్రహ్మాండంగా ఉందని ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఆ తల్లులందరూ ఎంత ఆనందంగా ఉన్నారంటే, తల్లికి వందనం ఒక బిడ్డకు వస్తుంది అనుకున్నాం, కానీ ప్రతి బిడ్డకు వచ్చిందని చెప్పేసి సంబరం చేసుకుంటున్నారు. వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడం అంటే సంవత్సరానికి రెండు వందల యాభై పెరిగిద్దేమోనని అనుకున్నాం, కానీ ఒకేసారి మొదటి నెల నుండి వెయ్యి రూపాయలు పెంచినటువంటి చంద్రబాబు గారికి జేజేలు అంటున్నారు. దివ్యాంగులకి మూడు వేలు పెన్షన్ రెట్టింపు చేశారు, ఆరు వేలు చేశారు. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందుకుంటున్నారు ప్రజలు.
ఆగస్టు పదిహేను నుండి నంబర్ వన్గా జిల్లాలో ఎక్కడికి వెళ్ళాలన్నా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అని వెలుగెత్తి చాటారు. ఈరోజు మహిళలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కారణం ఏంటంటే ఈ రోజు మహిళల మీద దాడులు లేవు, ఎక్కడ మహిళల మీద అత్యాచారాలు లేవు, రౌడీయిజం లేదు, గూండాయిజం లేదు. గూండాయిజం చేస్తే, రౌడీయిజం చేస్తే మక్కెలు ఎరగదాన్ని జైల్లో పెడుతున్నారు. గంజాయి అమ్మితే, గుట్కాలు అమ్మితే, డ్రగ్స్ ఎవడైనా అమ్మితే ఈ రాష్ట్రంలో వాళ్ళని తీసుకెళ్లి జైల్లో పెడుతున్నారు ప్రభుత్వం. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రన్న ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తా ఉంది. రౌడీయిజం మీద, గూండాయిజం మీద, గంజాయి గుట్కాల మీద, డ్రగ్స్ మీద. ఈ రోజు డ్రగ్స్ లేని రాష్ట్రంగా, గంజాయి లేని రాష్ట్రంగా ఈ రోజు ముందుంది ఈ రోజు దేశంలో మన రాష్ట్రం. ఒకప్పుడు ఐదేళ్ల క్రితం ఏంటి, గంజాయి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే Andhra Pradesh, drugs care of address అంటే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్. ఐదేళ్ల గత పాలన చూస్తే పేదల రక్తం తాగారు, గంజాయి ఆదాయ వనరుగా ఆలోచించారు, ఏ రైతులను పట్టించుకోలేదు. గత ప్రభుత్వం ఒక గంజాయి రైతులను పట్టించుకున్నారు. ఇలాంటి ఈ దుర్మార్గ పాలన మాకొద్దని ప్రజలు ఇంటికి పంపితే మీకు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే ప్రజలు అవకాశం ఇచ్చారు. నూట యాభై ఒక్క సీటుతో మిమ్మల్ని గెలిపి తండ్రి లేని బిడ్డ రా.
రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రతి నెల మూడో శనివారం నిర్వహించడం జరుగుతోంది. ఇందులో భాగంగా ప్రభుత్వం చీఫ్ విప్ మరియు వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ఆదేశాల మేరకు మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ దస్తగిరి సూచనలతో మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో జూలై నెల మూడవ శనివారం అంశమైనటువంటి ప్లాస్టిక్ వినియోగానికి స్వస్తి పలికి పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంతో శనివారం ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో కార్యక్రమాన్ని నిర్వహించారు.
షార్ప్నెస్ తగ్గిందంటే మన దైనందిన జీవితంలో ప్రతి దాని మీద కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. అందుకని ప్లాస్టిక్కి ఎప్పుడూ దూరంగా ఉండాలి. మరి మనం బయటకు వెళ్ళినప్పుడు కొనుక్కోవాలి, చెయ్యాలి అంటే స్టీల్ బాక్సులు. గతంలో అంతే, మా చిన్నప్పుడు చట్నీలకి బాక్సులు తీసుకెళ్లేవాళ్ళు, దోశలు తెచ్చుకోవాలి, ఇడ్లీలు తెచ్చుకోవాలంటే ఒక టిఫిన్ తీసుకెళ్లేవాళ్ళు, తెచ్చుకునేవాళ్ళు, తినేవాళ్ళు, కడుక్కునేవాళ్ళు, అయిపోతుంది, నీట్గా తింటారు, అయిపోతుంది. కానీ వాళ్ళ రోజుల్లో బయట ఆహారం కూడా ఇష్టపడట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఎలా చేస్తున్నారో తెలియదు మనకి. మనం ఇంట్లో అంటే జాగ్రత్తలు తీసుకుంటాం, కానీ వాళ్ళు ఎలా తీసు చేస్తున్నారో తెలియక బయట ఆహారం కూడా దాదాపు తగ్గించాలి. ఇవి ప్లాస్టిక్ వాడకం వల్ల ఆరోగ్యపరంగా, అది ఎన్విరాన్మెంట్ పరంగా మనకి వర్షాలు పడతాయి. వర్షాలు పడినప్పుడు మన భూమి రీఛార్జ్ అవుతుంది వాటర్ ద్వారా. రీఛార్జ్ అయినప్పుడు మనకి మంచి పంటలు పండుతాయి, మంచి చెట్లు బాగా గాలి వస్తుంది, ఆక్సిజన్ అందుతుంది, ఎన్విరాన్మెంట్ ఫ్రెష్గా ఉంటుంది. కానీ ఈ ప్లాస్టిక్ వల్ల మనం రోడ్డు మీద పడేస్తాము, ఇది ఎక్కడ దాచలేం కదా. అదేమైంది, రానున్న రోజుల్లో అది భూమిలోకి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.